తెలంగాణలో శాంతి భద్రతలు కాపాడడంలో పోలీసులు నిరంతరం కృషి చేస్తున్నారని, ప్రజల క్షేమమే లక్ష్యంగా తెలంగాణ పోలీస్ వ్యవస్థ ముందుకు సాగుతుందని రాష్ట్ర డీజీపీ జితేందర్ అన్నారు. karimnagar కమిషనరేట్కు మంగళవారం రాష్ట్ర డీజీపీ డాక్టర్ జితేందర్ వచ్చారు. karimnagar, siricilla, జగిత్యాల పోలీసు అధికారులతో డీజీపీ రివ్యూ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడుతూ ప్రజల క్షేమమే పోలీసు లక్ష్యమంటూ ముందుకు సాగుతున్నామన్నారు. ట్రాఫిక్ నియంత్రణకై తగు చర్యలు తీసుకుంటూనే అక్రమ ఇసుక రవాణా, సైబర్ నేరాలు, డ్రగ్స్ కంట్రోల్, గంజాయి అక్రమ రవాణా సరఫరాపై డేగ కన్నేసినట్లు తెలిపారు. అక్రమ భూ కబ్జా దందా అరికట్టడంలో అన్ని రాష్ట్రాల్లో కంటే ముందున్నామన్నారు. ట్రాఫిక్ పెరిగిపోతున్నందున నియంత్రించేందుకు గాను అనేక చర్యలు చేపడుతున్నామన్నారు. రోడ్డు ప్రమాదాల నివారణకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. Drunk and drive, minor driving, number plates లేని వాహనాలను పట్టుకోవడంపై స్పెషల్ డ్రైవ్లు నిర్వహిస్తూ ప్రతి వాహనదారు ట్రాఫిక్ రూల్స్ను ఖచ్చితంగా పాటించేలా అనేక చర్యలు చేపడుతున్నామని అన్నారు. ఇతర ప్రాంతాల నుంచి డ్రగ్స్ సరఫరా అవుతున్నట్లు వస్తున్న సమాచారం మేరకు పోలీస్ వ్యవస్థ అలర్ట్ అయిందన్నారు. త్వరలో సిబ్బంది కొరతను పూర్తిగా అధిగమిస్తామని అన్నారు. కొందరు ట్రైనీలో ఉన్నారని తెలిపారు. ఎప్పటికప్పుడు డ్రగ్స్ సరఫరాపై ఆరా తీస్తున్నామన్నారు. ఎక్కడి నుండి వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది ఆరా తీస్తున్నామన్నారు.
తర్వాత జిల్లాలో ఏమి ఇష్యూస్ ఉన్నాయి అందరితో మాట్లాడటం జరిగింది. సో అందరికీ ఆ, ప్రతి విషయంలో డిస్కషన్ జరిగింది. Whether it is law and order or property offences, general situation, communal situation or ఇది మన property offences, other property offences, తర్వాత issues of other importance like farmers issues, all issues మీద డిస్కషన్ చేయటం జరిగింది. So I'm very happy that all the officers doing very well and I requested them to continue their good efforts and get good name for the police department. దాని ఇష్యూస్ మీద uh, ఎట్లా నంబర్ ఆఫ్ యాక్సిడెంట్స్ కూడా ఎట్లా తగ్గించాలి, దాంట్లో కూడా రివ్యూ చేయటం జరిగింది. అందరితో చాలా డీటెయిల్గా discussion. So I requested all the officers to be in touch with the engineering department, municipal department, and regularly they should hold meetings with collectors and other line department.
ఆ, ఈరోజు మన డీజీ సార్ జితేందర్ సార్ హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ ఉండే మూడు పోలీస్ యూనిట్స్, karimnagar కమిషనరేట్, అలాగే ఆ, Sircilla and Jagtial inspector and above rank ఆఫీసర్స్తో ఈ మూడు పోలీస్ యూనిట్స్తో రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. అలాగే మన I G multizone one Chandrasekhar Reddy sir కూడా ఈ మీటింగ్లో పాల్గొన్నారు.
ముఖ్యంగా ఈ general law and order situation, తర్వాత క్రైమ్ ఎలాగా ఉంది, క్రైమ్ ట్రెండ్స్ ఎలాగ ఉంది, అలాగే వేరియస్ ఆస్పెక్ట్స్ ఆఫ్ పోలీసింగ్ పైన పొద్దున నుంచి ఇప్పుడు సాయంకాలం సాయంకాలం వరకు రివ్యూ చేయడం జరిగింది.